హాయ్ ఫ్రెండ్స్ చూడండి, గుమగుమలు, పచ్చళ్ళ గుమగుమలు. ఇక మా అక్క పచ్చడి తయారు చేస్తుంది.
అది చింతకాయ పచ్చడి అండి.
మా వదిన వీడియో తీస్తానని బయటకు వెళ్ళిపోయింది. ఇదేం పచ్చడి అక్క? ఇది దేనికి?
అది చింతకాయ, పచ్చి చింతకాయ.
పచ్చి చింతకాయలు తొక్కి తాలింపేసావా? ఇది
ఇది గోంగూర.
గోంగూర. ఏది గోంగూర? ఏది?
పోపు తాలింపు పెడుతున్నాను. దాన్ని కూడా ఉడకబెట్టేసి ఇది నూనెలో వేపి ఉప్పు కారం అన్నీ వేసి మిక్సీ పట్టేసి పోపు పెడుతున్నాను.
ఇదేంటి వెరైటీగా ఉంది?
ఇదేమో ఉసిరికాయ, ఉసిరికాయలు కూడా ఉడకబెట్టి నూనెలో వేయించి విత్తనాలు తీసేసి మెత్తగా మిక్సీ పట్టాం.
ఇది
అదే గోంగూర. ఇంకా అది ఉంది.
అవును, గోంగూర ఏంటి ఇట్లుంది?
గోంగూర ఉడకబెట్టాం కదా,
ఉడకబెట్టారా?
నూనెలో మగ్గబెట్టాం.
ఆహా, నూనెలో మగ్గు. కారం కూడా వేసారా? ఆహా, అందుకే ఇట్లుందా?
ఇందులో అన్నీ వేసాము ఇంకా జీలకర్ర.
ఓకే ఓకే, కింద ఆకులు కనిపిస్తున్నాయి. ఇంక ఇప్పుడు తాలింపులో పడేస్తున్నాం అంతే. మరి ఇదేనికి?
ఆ చింతపండు ఇంకా ఉంది, అది ఉసిరికాయలోకి.
ఆహా,
తర్వాత ఏమో అది
మా వదిన చూడండి, హాయ్ చెప్పు.
కొత్తిమీరలోకి.
ఇంకా చూడండి, గోంగూర అయితే తాలింపు అయిపోయింది. రేపు మా అన్నయ్య స్వామి, తమ్ముడు స్వామి మాలేసుకున్నారు, అయ్యప్ప మాల.
ఇడుముళ్ళు.
రేపు ఇరుముళ్ళు, వాటి కోసమని వాళ్ళు జర్నీలో తినడానికి ఇలా పచ్చళ్ళు అయితే తయారు చేస్తున్నాము. వాళ్ళు వెహికల్లో వెళ్తున్నారండి, కార్లో వంట చేసుకుంటారట. మధ్య మధ్యలో ఆగి స్వాములు ఎక్కడ గుడి కనిపిస్తే అక్కడ ఆగుతారు కదా, ఆగి అక్కడైతే వంట చేసుకుంటారు. వంట చేసుకున్నప్పుడు డైలీ కూర అంటే వాళ్ళు చేసుకోలేరు కదా, ఇలా చట్నీలు చేసి ఒక డబ్బాలో పెట్టిస్తే వాళ్ళు జర్నీలో ఇలా కొంచెం అన్నం వండుకొని ఇలా పచ్చళ్ళతోటైతే తినేస్తారని ఒక 2-3 రకాల పచ్చళ్ళు అయితే తయారు చేస్తున్నారు. ఎప్పుడు ఇంతే చేస్తారు వెహికల్లో వెళ్ళేటప్పుడు, కార్లలోనే వెళ్తున్నారు కాబట్టి. చూడండి మా అక్క అండి, మా రెండో అక్క, ఇక మా వదిన. ఇది మా ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు.
మా పెద్ద వదిన.
ఇక మా పెద్ద వదిన, అమ్మ రెండు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ తాలింపు దిక్కి మిరపకాయలు అయితే మళ్ళీ తీస్తుంది. ఇగో ఈవిడ పేరు స్వాతి, ఈవిడ మూడో వదిన. ఇటు చూడు కొంచెం.
ఈ వీడియో కూడా పెడతా.
వీళ్ళు ఇన్ని రోజులు కూడా వీడియోలో పండంటే పండు అంటున్నారు, అందుకనే ఈరోజు వీళ్ళని వీడియోలో నేను కనిపించేలా చేస్తున్నాను. మా అత్తయ్య, మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు దగ్గరికి అయితే వచ్చింది. అల్లుడు గారు మాలేసుకున్నారు ఇరుముళ్ళు కదా అని చెప్పేసి అయితే వచ్చింది. పాపం వస్తూ ఉంటారండి. అయితే రెడీ అయిపోయాయి. ఇది గోంగూర, ఇది కొత్తిమీర, ఇది చింతకాయ, ఇది ఉసిరికాయ తొక్కు. ఇప్పుడు ఈ డబ్బాల్లో అయితే ప్యాక్ చేయాలి. చూడండి.